Indiramma model ఇండ్లను ప్రభుత్వ కార్యాలయం పక్కన నిర్మిస్తుండటంతో ప్రజలకు ఇబ్బందికరంగా మారిందని బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు శ్రీనివాస్ తెలిపారు. గత 30 సంవత్సరాల క్రితం ఎంతో మంది ప్రజాప్రతినిధులు మండల వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజల సూచనల మేరకు ఎంతో విలువైన స్థలం సేకరించి ఇక్కడ భవనాలు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. కొంతమంది రాజకీయ నాయకులు అధికారులపైన ఒత్తిడి తేవడంతోనే అధికారులు ఇక్కడ ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం చేపట్టినట్లు ఆరోపించారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలోని తహసీల్దార్ ఎంపీడీఓ కార్యాలయంలో వినతి పత్రం అందజేసిన అనంతరం మీడియాతో మాట్లాడారు. ఇందిరమ్మ మోడల్ హౌస్ నిర్మించేటటువంటి ప్రదేశంలో అత్యధికంగా మండల కేంద్రానికి వచ్చినటువంటి ప్రజలకు పార్కింగ్ లేక ఇంకా ఎన్నో ఇబ్బందులు పడతారన్నారు. ప్రజలకు ఇబ్బందులు లేకుండా రవాణా, పార్కింగ్ ఇబ్బందులు లేకుండా ఇందిరమ్మ మోడల్ హౌస్ నిర్మాణం చేపట్టాలన్నారు. ప్రభుత్వం కానీ అధికారులు కానీ చొరవ తీసుకుని ఎంచుకున్న స్థలం కాక మరొక ప్రదేశంలో నిర్మాణం చేపట్టాలని కోరారు. ప్రభుత్వ అభివృద్ధికి తాము ఎప్పుడూ అనుకూలంగా ఉంటామన్నారు.
ప్రస్తుతము ఈ నిర్మాణం చేసుకున్నటువంటి మండల కాంప్లెక్స్ సముదాయంలో ఇప్పటికే ఈ స్థలాభావం వల్ల ఇక్కడ ఈ కార్యాలయంలో ఆవరణలో ఇప్పటికే మండల పరిషత్ కార్యాలయము, మండల రెవెన్యూ కార్యాలయము, మండల విద్యాధికారి కార్యాలయము, అగ్రికల్చర్ ఆఫీసర్ కార్యాలయము, ఐకేపీ కార్యాలయము, ఇన్ని కార్యాలయాలు ఇక్కడ ప్రభుత్వ కార్యకలాపాలు కొనసాగిస్తూ ఉన్నాయి. మరి వీటన్నిటి కూడా భవనాలు నిర్మించుకొని ఉన్నాము. ఇప్పటికే ఈ స్థలము మరి స్థలాభావం ఉంది ఇక్కడ. మరి ఇటువంటి పరిస్థితుల్లో మరి ప్రభుత్వ నియమ నిబంధనలకు అనుకూలంగా ఒకవేళ నిర్మాణం చేయదలుచుకుంటే అది ప్రజల అనుగుణంగా, ప్రజల అవసరాలకు అనుగుణంగా ఉండాలి తప్ప, అదేవిధంగా పార్కింగ్ అవసరాలు కూడా ఇక్కడ ఎంతో ముఖ్యమైనవి. కంజెస్టెడ్గా ఉంది, ఇది అంత విశాలంగా లేదు కాబట్టి మరి అది పూర్తిగా పార్కింగ్ స్థలము. మరి ఇక్కడ ఇన్ని కార్యాలయాలకు సంబంధించినటువంటి అధికారులకు పార్కింగ్ చేసుకునేటువంటి సౌకర్యం కూడా బయట ఇక్కడ లేదు. ప్రభుత్వ సమావేశాలు నిర్వహించుకోవడానికి కానీ మరి భవిష్యత్ అవసరాలకు కానీ ఈ స్థలం అవసరం ఉంటుంది కాబట్టి దయచేసి ఆ విషయాన్ని విరమించుకొని మరి ప్రభుత్వ అధికారుల మాట విని మరి వారు ఎక్కడైతే సూచిస్తారో మరి అక్కడ నిర్మాణం చేసుకోవాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.